అన్న నేను ఇట్లా కేక్ కట్ చేసినా, కేసీఆర్ గారికి కట్ చేసిన, నవాబ్పేట మా మండలి కాబట్టి అడుగున్నా. అన్నాడు వచ్చి మొత్తుకుంటున్నాడు యాదవ్. ఎవరు? అప్పుడే యాదయ్య జాయిన్ అయినా, యాదయ్య ఈ పార్టీలో జాయిన్ అయ్యాను, ఎమ్మెల్యే అయినా నేనేం కాదు. ఆయన ఏంటంటే జాయిన్ అయ్యేటప్పుడు కూడా అన్నాడట, ఏంటంటే మరి నాగేందర్ జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడు, మేమిద్దరం ఒక్క మండలంలో, మళ్ళీ ఆయన నడిస్తే మళ్ళీ నాన్న నడవకుండా అవుతుంది అని చెప్పి అన్నప్పుడు వీళ్ళు ఏదో మాట ఇచ్చారు. మాట ఇచ్చారు కాబట్టి మళ్ళీ నేను వచ్చి ఏం పెడుతున్నా అని ఆయన పోయి హరీష్ రావు చనిపోయాడు. ఆయన ఒక ఏం చేసిండంటే పోత పోత యాదవ్ రెడ్డి సాబుని దొరకపోయాడు, ఎమ్మెల్సీ అయిన ఆయన. మళ్ళా వికారాబాద్లో మన గేటమన్పల్లి ఆయన్ని సంజీవరావు ఎమ్మెల్యే అయింది. ఇద్దరు ఎమ్మెల్యేలు అయినరు, ఒక్క ఎమ్మెల్సీ అయింది. నా మీద ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ పోయి కంప్లైంట్ ఇస్తే ఎవరిది నడుస్తుంది? వాళ్ళది నడుస్తుంది. ఇద్దరు ఎమ్మెల్యేలు 119లో వాళ్ళు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు. అయ్యేటకల్లా నాకు హరీష్ రావు ఫోన్ చేసి ఏమన్నాడు అంటే, నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఏమన్నాడు అంటే, అన్న వాడు వచ్చి ఏడుస్తున్నాడు అన్న, ఇదే మాట అన్నాడు, వచ్చి ఏడుస్తున్నాడు, నీదే నడుస్తుంది అని చెప్పి అంటున్నాడు. అంటే నేను ఎమ్మెల్యే అవుతా అన్న, నేను అయితే అసెంబ్లీకి రాను కదా, నేను ఇక్కడ ఇక్కడ తిరిగితే కూడా బాధ ఎందుకు అంటే, లేదన్నా నువ్వు మానేసేయి పోకు. రాజకీయంగా అప్పుడు చంద్రబాబు నాయుడు ఈ మన పార్టీని పడేయాలి, ప్రభుత్వాన్ని పడేయాలి అనే ఆలోచనలు ఉన్నాడు కాబట్టి వేరే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాం. అప్పుడు ఆ పరిస్థితి లోపల ఆయనను తీసుకున్నాడు, జర్ర జాగ్రత్త పడన్నా వదిలేయాలి, సరేనే అన్న అని పోతున్నా. కేశపల్లి కూడా దాటలే, కేశపల్లి కూడా దాటలే. కేటీఆర్ ఫోన్ చేశాడు, ఏడున్నవే అంటే, ఎందుకన్నా ఏంది ఇదే కదా అని అంటే, ఇంతకుముందు నాకు హరీష్ అన్న ఫోన్ చేసిండు అదే మాటనా అంటే, అవును నా దగ్గర కూడా వచ్చిండ్రే అన్న. అన్నాక పోకే నీవు అన్నాడు. ఇద్దరు చెప్పారు, ఇద్దరు హైకమాండ్ చెప్పినాక ఆ రోజు నుంచి నాకు కుదిరేటట్టు లేదు భయ్యగా, ఆయన ఉన్నాడు ఎమ్మెల్యే నడవని అని చెప్పి నేను రాలేను. అంతే తప్ప దయాకర్ వేరే కాదు. నాకేంటంటే రాజకీయాలు ఇప్పుడు లేడు కదా వచ్చిన, ఇప్పుడు లేడు కదా వచ్చినా, మీరు ఎప్పుడు పిలిచిన వస్తా. నేను ఇప్పుడు అపజకేం పిల్లగాని అను వస్తా, మంచిగా బ్రహ్మాండంగా రాజకీయం చేద్దామండి. మన మండలిలో ఇంకోటి కూడా ఏంటంటే, ఇప్పుడు ఎవరో చెప్పే, నేనే పోయినా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్, నేనే పోయినా ఒక ఆమె అన్నది, తప్పిదారి మనకి వేసిన ఓట్లు దానికి రేవంత్ రెడ్డికి మోసపోయినాం బిడ్డ అని చెప్పి అన్నది అన్నాడు. ఈయన నవాపేటలో ఏం మోసపోలే, ఎక్కువ వచ్చినాయి 2500 అంటే నవాపేటకే ఎమ్మెల్యే ఉంటే నవాపేట గెలిచినాం మనం. ఈడ మోసపోలేదు, మనోళ్ళు ఏం మోసపోలేదు, మనోళ్ళు మోసపోయింది ఏం లేదు. మనం చేయాల్సింది ఏంటంటే, ఈడ గెలిచిన ఎమ్మెల్యే అవతలకి పోయింది కాబట్టి దాని ఎఫెక్ట్ పడకుండా నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, మనల్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటే మనం 2500 ఎక్కువ ఉన్నాం. 2500 ఎక్కువ ఉన్నాం కాబట్టి డెఫినెట్గా డెప్యూటీస్ గెలుస్తాం, ఎంపీస్ గెలుస్తాం, అన్ని గెలుస్తాం. అంటే ఉన్నది కాపాడుకుంటే చాలు.